నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. అనంతపురంలో డంపింగ్ యార్డుని పరిశీలించిన మంత్రి నారాయణ అక్టోబర్ నాటికి చెత్త లేకుండా చేస్తామని హామీ. వైభవంగా కొనసాగుతున్న వెంకటగిరి పోలేరమ్మ జాతర, అందరినీ అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. ఇమాం మౌచాన్లకు వేతనాలు మంజూరు చేయాలని వైసీపీ నేతలు డిమాండ్. నెల్లూరు కలెక్టరేట్ ఎదుట భారీ నిరసన. అక్రమాలకు అడ్డాగా మారిన దగదర్తి, కోట్ల రూపాయలు విలువ చేసే కలప ఆంఫర్ట్. యూరియాని ప్రభుత్వం అమ్ముకుంటోందన్న నేదురుమల్లి, రేపు రైతు పోరు దీక్షను విజయవంతం చేయాలని పిలుపు. అనంతపురంలోని డంపింగ్ యార్డును ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ కలిసి రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. చెత్త తొలగింపు ప్రక్రియ పనులపై మంత్రి సంతృప్తి వ్యక్తం చేశారు. అక్టోబర్ 2 నాటికి చెత్త లేకుండా చేస్తామని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. అనంతపురంలోని డంపింగ్ యార్డును ఆయన MLA Daggupati Venkateswara Prasad, Swachhandhra corporation chairman పట్టాభిలతో కలిసి పరిశీలించారు. చెత్త తొలగింపు ప్రక్రియ పనులపై మంత్రి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికే 60%కి పైగా చెత్త తరలించామని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం చెత్తపై పన్ను వేసి 85 లక్షల టన్నుల చెత్త పెట్టిపోయిందని విమర్శించారు. ప్రస్తుతం అనంతపురం డంపింగ్ యార్డులో చెత్త తరలింపు వేగంగా సాగుతుందన్నారు. డంపింగ్ యార్డు స్థానంలో ఒక అద్భుతమైన పార్కు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అమృత్, స్వచ్ఛ భారత్ పథకాల విషయంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని ఆరోపించారు. 10 లక్షల కోట్లు అప్పులు ఉన్న సూపర్ 6 పథకాలను సూపర్ హిట్ చేశామని పేర్కొన్నారు. ప్రజలకిచ్చిన అన్ని హామీలు నెరవేరుస్తామని నారాయణ ఈ సందర్భంగా పేర్కొన్నారు. అనంతరం ఎమ్మెల్యే దగ్గుపాటి పట్టాభిలు మాట్లాడారు. చెత్త తరలింపులో దేశంలోనే రోల్ మోడల్గా నిలుస్తామని, ప్రతి ఒక్క పట్టణాన్ని క్లీన్ అండ్ గ్రీన్ గా మారుస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పోలేరమ్మ జాతరలో జబర్దస్త్ టీం, ప్రముఖ గాయని గాయకులు, కళాకారులు సందడి చేశారు. ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఎంజాయ్ చేశారు. కళాకారులందరినీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ శాల్వాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవం అత్యంత వైభవంగా సాగుతోంది. ఈ సందర్భంగా వెంకటగిరి పట్టణానికి జబర్దస్త్ టీం, ప్రముఖ సినీ గాయకులు, డ్యాన్సర్లు తదితరులు విచ్చేసి సందడి చేశారు. జాతర సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. Jabardasth team Hyper Aadi, Dorababu, rising Raju, Shanti Swaroop, Aishwarya comedy అందరినీ కడుపుబ్బా నవ్వించింది. ప్రముఖ గాయని గీతా మాధురి, అరుణ్, చాగంటి సాహితి, రితీష్, డి పాండు, the Konda Sirisha, రేలారి రవి, ఫోక్ సింగర్ రాము పాడిన పాటలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కురుగుంట రామకృష్ణ పాల్గొని వీక్షించారు. అనంతరం కళాకారులందరినీ ఆయన శాలువలతో సత్కరించి ప్రత్యేకంగా అభినందించారు. వెంకటగిరి పోలేరమ్మ జాతరకు ఒక చరిత్ర ఉందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ ఏడాది కూడా జాతరను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించి మొక్కులు తీర్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ నాగేశ్వరరావు, మాజీ గ్రంథాలయ జిల్లా chairperson Donthu Sharada, AMC chairman Viswanatham, మాజీ ఏఎంసీ రాజేశ్వరరావు, పోలేరమ్మ జాతర నిర్వాహక కమిటీ చైర్మన్ జి మురళీకృష్ణ, ఆలయ EO Arvabhoomi Venkata Srinivasulu Reddy, TDP rural అధ్యక్షుడు చంద్రమోహన్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు రామదాసు గంగాధరం, నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
వారికి, గీతామాధురి గారికి, ఇంకా ఉన్నటువంటి సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ చాలా బాగుంది. ఎందుకంటే వెంకటగిరి పోలేరమ్మ జాతర అంటే ఒక ప్రత్యేకత ఉంది. అందుకోసమే వెంకటగిరి ప్రజలందరూ కూడా ఈరోజు హ్యాపీగా ఎంజాయ్ చేయాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు మిమ్మల్ని పిలిపించి మా వాళ్ళందరూ కూడా ఆనందం చేయదలుచుకున్నాం. హ్యాపీగా ఎంజాయ్ చేశారు కాబట్టి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అడుగు, నేను చెప్తా. ఇక్కడ పెళ్లిగాని కుర్రాళ్ళు ఉంటే ఒకసారి ఓవేసుకుంటారా? ఓవేసుకున్న వాళ్ళందరికీ ఒక మంచి మాటలు చెప్తాను. రేపు మీకు సంబంధం కుదిరి మీ మామయ్య దగ్గర కట్నాలు కానుకల విషయానికి వస్తే వాళ్ళు కూలర్ ఇస్తారంటే ఏసీ కావాలని అడగండి, వాళ్ళు స్కూటర్ ఇస్తారంటే కారు కావాలని అడగండి.
వాళ్ళ అమ్మాయిని ఇస్తానంటే వాళ్ళ అమ్మమ్మని అడగండి, చేసుకో.
ఏంటి అలా ఏంటండి? ఏమండోయ్ ఏమండే వచ్చిన కాడి నుంచి అడుగుదాం అనుకుంటున్నానండి.
ఏంటది?
మీ ఆవిడ గారి తల ఏంటండి రింగులు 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 తిరిగిపోతున్నాయి.
దా,
ఏమండి ఉండండి, ఏం వాడతారు తలకి?
నేను చెప్తానండి. నేను స్టేజ్ మీద కూర్చున్నా అందరూ కూడా ఒకటే వాడతాం, అందుకే మా జుట్టు ఇంత బాగుంటుంది.
ఏంటది? ఆహాహా.
ఏం లేదండి, ఉదయం లేచి షాంపూతో తలస్నానం చేస్తా, మధ్యాహ్నం అయితే అంత ఆయిల్ పెట్టి మర్దనా చేస్తాం.
మరి రాత్రికి
విగ్గు తీసి గోడకున్న కొక్కానికి తగిలిస్తుంది.
ఏంటది విగ్గండి?
మరి కాదా?
ఏం ఒరిజినల్ కాదులా ఉంది.
మొత్తం
ఏమంటా నేనేం తెలుగు తక్కువ కాదు, నాకు అన్నీ తెలుసు.
అన్ని చదివేవాడు నువ్వు. సరే, మనం ఈ వెంకటగిరి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారా, ఒక 100 రూపాయల నోటు 500 రూపాయల నోటు కనిపించింది.
అవునవును, వెళ్తున్నాం.
నువ్వైతే ఏం తీసుకుంటావు?
నేనేమన్నా ఎరిపోతున్నా అనుకున్నారా? 500 రూపాయలు కూడా తీసేసుకుంటాను.
నువ్వు నిజంగా ఎర్రిపప్పవే, నేనైతే రెండు తీసుకుంటారు ఒకడా.
చాలా తెలివితేటలు ఉన్నాయి. బాయ్ రా.
బాయ్.
ఎవడేవాడు బాయ్ చెప్తానో తెలుసురా నీకు?
కాదు,
ఏమండి, ఇలాగ వెళ్తే తిరుపతి వస్తుందా?
ఎవడరా? అలా వెళ్తే చేయి నొప్పి వస్తుందిరా, దించి వెళ్ళినా తిరుపతి వస్తుంది.
10 గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుందండి?
10 గంటల బస్సు అని వాడే అంటాడు, మళ్ళీ ఎన్ని గంటలకు రావడం ఏంటి?
ఈరోజు కూడా వేయలేదండి.
లేదు.
చెప్పు.
లాస్ట్ బస్సు ఎన్ని గంటలకు సార్?
లాస్ట్ బస్సు అయితే 1 గంటకి.
దాని తర్వాత
దాని తర్వాత నువ్వేమన్నా మాట ఇచ్చావు వీడికి?
లేదండి.
అదే లాస్ట్ రా. ఏం కావాలి నీకు?
ఈ అడ్రస్ చెప్పండి సార్, వెళ్ళిపోతా.
అత్తగారిల్లు వెంకటగిరి.
మీ అత్త ఏమన్నా అమెరికాకి అధ్యక్షులు అంటారా? దాని అడ్రస్ మాకెలా తెలుస్తుంది?
అదేంటి ఇప్పుడు ఆర్కే బీచ్ ఎక్కడుంది?
వైజాగ్లో ఉంది, హైదరాబాద్లో ఉంది.
మరి చార్మినార్ ఎక్కడుంది? మరి ఆ రెండు అడగగానే చెప్తున్నాడు, మా అత్తగారు ఏం తెలీదా?
ఒరే చార్మినార్కి ఆర్కే బీచ్కి కొన్ని లక్షల మంది వస్తుంటారు, మీ అత్త దగ్గర కూడా వస్తుంటారా?
ఏమండి అడ్రస్ నాకు తెలుసండి.
నీకెలా తెలుసు?
ఏమండి ఒక్కసారి మీ ఆవిడ పంపిస్తారండి?
మళ్ళీ పంపిస్తావా?
నేను అలాంటి వాడిని కదండి బాబు.
అది అలాంటిదే, నా భయం అది కదా. Thank you
Thank you, thank you so much.
తీసుకొచ్చి ఇక్కడ ఇంత ఘనంగా సెలబ్రేట్ చేసినందుకు. ఆయన ఈ నియోజకవర్గానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు, ఈ నియోజకవర్గాన్ని బాగుపరుస్తూనే ఉంటారు. ఆయన once again thank you so much sir, thank you so much.
ఇమాం మౌజాన్లకు వేతనాలు మంజూరు చేయాలని కోరుతూ నెల్లూరు కలెక్టరేట్ ఎదుట వైసీపీ శ్రేణులు భారీ నిరసన చేపట్టారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలు మైనారిటీ నాయకులతో కలిసి కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇమాం మౌజాన్లకు వేతనాలు మంజూరు చేయాలని వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డిలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు కలెక్టరేట్ ఎదుట ముస్లిం సోదరులతో కలిసి పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఇమాం మౌజాన్లకు వేతనాలు మంజూరు చేయాలని కోరుతూ ప్లకార్డులతో నినాదాలు హోరెత్తించారు. కలెక్టర్ ఆనంద్ను కలిసి వారు వినతి పత్రం అందజేసి ఇమాం మౌజాన్ల సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరారు. అనంతరం కాకాని గోవర్ధన్ రెడ్డి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలు మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మైనారిటీల తరపున పోరాటానికి దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు, వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
అతి పవిత్రంగా భావించేటువంటి మసీదుల నిర్వహణ, దానిలో నిత్యం కార్యక్రమాలు నిర్వహించి ప్రార్థనలు చేసేటువంటి ఇమాం మౌజుల విషయంలో గౌరవ వేతనం రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇమాములకి 10,000 రూపాయల చొప్పున, మౌజులకి 5,000 రూపాయల చొప్పున ప్రకటించడం జరిగింది. అయితే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇమాములకి 15,000 ఇస్తాను, మౌజులకి 10,000 ఇస్తానని చెప్పి ప్రకటించి, దానితో పాటు మసీదు నిర్వహణకు సంబంధించి కూడా ప్రతి నెల 5,000 రూపాయలు ప్రతి మసీదుకు అందిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసినట్టుగా అన్ని వర్గాలను మోసం చేయడంతో పాటు నిద్రలేస్తే పవిత్రంగా ప్రార్థనలు చేసేటువంటి ఇమాం మౌజులకు కూడా అన్యాయం చేయడం అనేటువంటిది దౌర్భాగ్యం అనేటువంటి విషయం. ఈరోజు చెప్పినటువంటి 15,000 రూపాయలు 10,000 రూపాయలు పక్కన పెడితే ఇమాములకు సంబంధించి 3 నెలలు ఎన్నికల నియమావళి ఉన్నప్పుడు బకాయిలు ఉన్నాయి. ఆ తర్వాత జనవరి నుంచి 8 నెలలు అంటే దాదాపుగా 11 నెలలు వాళ్ళకి రావాల్సినటువంటి గౌరవ వేతనం అనేటువంటిది చెల్లించకుండా ఏదైతే 5,000 రూపాయలు ప్రతి నెల మరమ్మతులు నిర్వహణకు సంబంధించి నేను మసీదులకు అందిస్తానన్నది ఇవ్వనందువల్ల ఈరోజు పాపం ఇక్కడికి వచ్చినటువంటి ఇమాం మౌజ్ సోదరులు చెప్పేటువంటి మాట ఏమిటంటే, గతంలో కొంతమంది ఏదైనా దానికి చందాలు ఇచ్చి విరాళాలు ఇచ్చి అవసరమైనటువంటి నిర్వహణ మరమ్మతులు చేసేటువంటి వాళ్ళు ఈ రోజు ఎవరినైనా అడిగితే ప్రభుత్వం 5,000 ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తే ప్రభుత్వం 5,000 రూపాయలు ఇచ్చేటప్పుడు మేమెందుకు ఇవ్వాలి అని చెప్పి చెప్పినందువల్ల మాకు గౌరవ వేతనం రాక ఇబ్బందులు పడడంతో పాటు మసీదుల నిర్వహణ విషయంలో కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు తలెత్తాయి అని చెప్పి బాధపడుతున్నారు.
అందులో భాగంగా వాళ్ళకు సంబంధించి వెంటనే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈరోజు శాసని మండలి సభ్యుడిగా ఈ నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సోదరుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో ముస్లిం మైనారిటీ నాయకులు, అదేవిధంగా ఇమాంలు మౌజుల ఆధ్వర్యంలో ఈరోజు వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. వెంటనే వక్ఫ్ బోర్డుకి రెఫర్ చేసి అవి వాళ్ళకి అందించేటట్టుగా చర్యలు తీసుకుంటామని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇచ్చారు.
ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుత ఇష్యూ అయితే ఈ మసీదులకు సంబంధించి ఇమాంలు మౌజన్లు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రేయర్స్ని చేయడం కానీ, దాని మెయింటెనెన్స్ కానీ, ఆ బాధ్యతలన్నీ చూసుకుంటా దేవుడికే అంకితమైనట్టుగా వాళ్ళ జీవితం కొనసాగుతూ ఉంటుంది. మరి దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు మౌజన్లకి 5,000, ఇమాములకి 10,000 రూపాయల గౌరవ వేతన కింద వారికి గౌరవంగా ఇచ్చే పరిస్థితి ఆ రోజు ఉండింది. అయితే దాన్ని పెంచిస్తానన్న చంద్రబాబు నాయుడు గారు 11 నెలలు, అంటే 11 నెలల నుంచి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి గౌరవ వేతనం చెల్లించకుండా వాళ్ళని అవమానిస్తూ ఉన్నారు ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఎక్కువ ఇస్తానన్నది ఇవ్వకపోగా కనీసం ఇంతకుముందు ఏదైతే వస్తా ఉండిందో దాన్ని కూడా ఇవ్వకుండా ఈరోజు వారందరినీ కూడా అవమానించే పరిస్థితి ఏర్పడతా ఉంది. డబ్బుల గురించి కాదు, వాళ్ళకు మీరు ఎక్కువ ఇస్తానని చెప్పి కనీసం వాళ్ళకి ఇస్తానన్నది ఇవ్వకపోగా ఈరోజు వారందరూ కూడా బాధపడతా ఉంటే దానికి సంబంధించి ఈరోజు మైనార్టీ సోదరులందరూ కూడా ముందుకు వచ్చి ఈరోజు కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇద్దామని చెప్పి ఇక్కడికి రావడం కూడా జరిగింది. కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేసిన తర్వాత తప్పకుండా ఫండ్స్ నుంచి వచ్చేటట్టుగా నేను ప్రభుత్వంతో కూడా ఈ లెటర్ను పంపిస్తానని కూడా చెప్పడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో కూడా వారి తరపున పోరాడుతుంది. ఏదైతే వాళ్ళకి చెప్పినటువంటి హామీలు కానీ వాళ్ళకి నెరవేర్చకుండా ఉండేటువంటి ఏ సమస్యనైనా కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా స్పందిస్తుంది, వారందరితో పాటు కలిసి నడుస్తుంది, పార్టీ అంతా కూడా వారితో పాటు ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.
కోట్ల రూపాయల విలువ చేసే కలపను కొందరు అక్రమార్కులు దర్జాగా తరలించేస్తున్నారు. సాక్షాత్తు చెరువు నీటి సంఘం అధ్యక్షుడు ఫిర్యాదు చేస్తున్నా అధికారులు పట్టించుకోకపోవడం గమనార్హం. దీనిపై విజిలెన్స్ విచారణ చేపట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. దగదర్తి మండలం అక్రమాలకు అడ్డాగా మారింది. ఒకపక్క ఎర్ర బంగారం వంటి గ్రావెల్ తరలిపోతుంటే మరోపక్క నల్ల బంగారం వంటి నల్లకర్ర తుమ్మ చెట్లు యథేచ్ఛగా తరలిస్తూ కోట్ల రూపాయలు సొమ్ము చేసుకుంటున్నారు. అధికారులు వారితో చేతులు కలిపి తిలాపాపం తలా పిడికిడు అన్నట్లు పంచుకుంటూ జేబులు నింపుకుంటున్నారు. ఇప్పటికే గ్రావెల్ తరలింపు నిత్యకృత్యం కాగా తాజాగా దగదర్తి చెరువులో వేల టన్నుల నల్లతుమ్మ కలప అక్రమార్కులు తరలించి ప్రభుత్వ అటు పంచాయతీ ఆదాయానికి గండి కొడుతున్నారు. సాక్షాత్తు మండల రెవెన్యూ అధికారి దృష్టికి తీసుకెళ్లి అక్రమంగా తరలే ట్రాక్టర్లు పట్టించినా వాటిని వదిలేసినట్లు గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా వీటిని ఆపే అదృశ్య శక్తి ఎవరంటూ వారు ప్రశ్నిస్తున్నారు. చెరువులను రక్షించాల్సిన ఇరిగేషన్ అధికారులు మాకేమీ సంబంధం లేదని అంతా రెవెన్యూ అధికారులు చూడాలని తప్పించుకుంటున్నారు. చెరువులో వందల ఎకరాల్లో భారీ నల్లతుమ్మ చెట్లు ఉన్నాయి.
ఇప్పటికే సుమారు 70 ఎకరాల్లో 2400 టన్నుల కలప తరలించారని గ్రామస్తులు చెబుతున్నారు. టన్ను 3600 ధర పలుకుతుందని, ఈ లెక్కన కోటి రూపాయల విలువ చేసే కలపని ఉలవపాడు, చెన్నై, దగదర్తిలోనే బాయిల్ చేసే పరిశ్రమలకు తరలించినట్లు తెలుస్తోంది. సోమవారం దగదర్తి నీటి సంఘం అధ్యక్షుడు మాలిపాటి సుధాకర్ నాయుడు తహసీల్దార్, ఎంపీడీఓ, ఎస్ఐ, ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేశారు. గ్రామంలోని వడ్డే వినయ్ కుమార్, కడియాల సురేష్ల ఆధ్వర్యంలో కలపని తరలిస్తున్నట్లు ఫిర్యాదు చేశారు. కలపతో వెళ్తున్న ట్రాక్టర్లను, చెట్లను కోసే రంపాలను అధికారులకు అప్పజెప్పారు. దీనిపై విజిలెన్స్ అధికారులు విచారించి కలపను చోరీ చేస్తున్న వారిని, అందుకు సహకరిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
అది ఇద్దరు విఆర్ఏలు, ఇద్దరు విఆర్ఏలు.
నువ్వు ఎందుకు ఎత్తులు పోవటం? వాళ్ళకి పోవడం అయితే నువ్వు వాళ్ళని పోవటం, దాని బండిని ఎంత పోవటం?
ఏది అందరూ మనమే
నా అందరూ మన నా నువ్వు పోనా పో, నువ్వు పోనా పో.
మనమే.
మూర్ఖులం కాదు. మీరు దాని మీద మీరు పోలేకపోతున్నా మాకు తెలుసు. అంటే మేము గమ్ముగా చూస్తూ ఉండలేం కదా. చెప్పండి, మీరే చెప్పండి. ఆయన మీరేం చేయలేరు అనేది మాకు తెలుసు. ఎవరో
ఎందుకు చేయలేం, మా పరిధిలో మేము ఎందుకు చేయలేం, కానీ ఎందుకు చేస్తాం?
అదే సార్, ఇప్పుడు ఐదు మూడు విషయాలు ఇప్పుడు కోర్టులో వేస్తున్నాం. అది వాళ్ళు ఆ కోర్టులో కూడా ఏం తేలా. అయితే లక్ష్మీపాల్ గారు నేను ఈ మధ్య ఒక 2 నెలల క్రితం ఖర్చు పెట్టాను, మీకే తెలుసు.
తెలుసు తెలుసు, పెట్టారు, పంపించున్నారు, చూశాను చూశాను అది.
ఎట్టుందంటే ఈ ఎదవలే వేసిన కోర్టులో వేసిన ఎదవలే పోయి మళ్ళీ వాడు చెత్త వాళ్ళకి బోర్డు పొడుస్తున్నారు. మేమేం చేసాం? ఇప్పుడు మనం సమాజాన్ని కాపాడాలని కూడా మనం ఏం చేస్తాం? మనకు కావాలని అడగల, 10 మంది పేదవాళ్ళకి ఏమైనా అడుగుతున్నాం. ఉన్నోడు ఒక్కోడు 15 ఎకరాలు 20 ఎకరాలు ఆక్రమించడానికి అర్థం ఏముంది? అది వాళ్ళు చెప్తేనే నేను ఖర్చు పెట్టింది, అక్కడ ఎక్కువ కాదు. వాళ్ళే కొంచెం మనం తీసుకొని వాళ్ళని ఖర్చు పెట్టించి కేసుని మళ్ళీ వాళ్ళ చేతనే వాళ్ళు చేపిస్తుందా?
వాళ్ళే కోర్టు.
నేను అర్థం ఉందా?
నెల్లూరు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికను పోలీసు అధికారులు నిర్వహించారు. బాధితుల నుంచి వారు వినతులు స్వీకరించారు.
జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు నెల్లూరు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికను పోలీసు అధికారులు నిర్వహించారు. జిల్లా నలుమూలల నుంచి వివిధ సమస్యలపైన బాధితులు అధికారులకి వినతి పత్రాలు అందజేశారు. తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని బాధితులు వారిని వేడుకున్నారు. వేదికలు వచ్చే ప్రతి వినతిని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని సిబ్బందిని అధికారులు ఆదేశించారు. గ్రీవెన్స్కి వచ్చిన అర్జీలు రిపీట్ కాకుండా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్పీ గారిని కలవడానికి ఈ టేకు చెట్లు గొడవ ఏదైతే ఉందో పొదలకూరు స్టేషన్లో పోయి గత నెల 26వ తారీఖు కేసు పెట్టడం జరిగింది. కానీ ఇంతవరకు ఎఫ్ఐఆర్ కానీ ఏ విధమైన చర్యలు కానీ తీసుకోనందువల్ల ఈరోజు ఎస్పీ గారిని కలవడానికి వచ్చాను. కానీ వారు అందుబాటులో లేరు, ఎండాస్ చేశారు. ఈ వ్యవస్థ ఎటు పోతుందో కూడా అర్థం కాని విధంగా ఉంది. అసలు సామాన్య ప్రజలు ఎంతో సుదూర తీరాల నుంచి వస్తున్నారు. వాళ్ళందరి పరిస్థితి ఏంటి? కనీసం అక్కడ వాటరు ఇచ్చే దిక్కు కూడా కనపడటం లేదు. ఇటువంటి పరిణామాలు ఇది వరకు ఎప్పుడు కూడా నేను చూడలేదు. ఎంతో కొంత న్యాయం అనేది జరుగుతూ ఉండింది. ఇప్పుడు ఇలా చూస్తుంటే అసలు ఆ పేద ప్రజలు వాళ్ళు ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి ఇక్కడికి వస్తున్నారు. అది కూడా మనకేం ఇక్కడ అర్థం కావడం లేదు.
యూరియాని రాష్ట్ర ప్రభుత్వం అమ్ముకుంటోందని వెంకటగిరి వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి విమర్శించారు. గూడూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు పాలనపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
ఎన్నికలు త్వరగా రావాలని, చంద్రబాబుకు గట్టిగా బుద్ధి చెప్పాలని ప్రజలు ఎదురు చూస్తున్నట్లు తిరుపతి జిల్లా వెంకటగిరి వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు. 16 నెలల ప్రభుత్వ తీరుపై ప్రజలు ఆగ్రహంగా ఉన్నారని తెలిపారు. వరి సాగును ఆపేయాలని చంద్రబాబు రైతులకు చెప్పడం సిగ్గుచేటన్నారు. యూరియాను రైతులకు అందించకుండా బ్లాక్ మార్కెట్లో చంద్రబాబు ప్రభుత్వం అమ్ముకుంటుందని ఆరోపించారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు రేపు రైతు పోరు దీక్ష చేపడుతున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. గూడూరులో నేదురుమల్లి మీడియాతో మాట్లాడారు.
సెప్టెంబర్ 9 మంగళవారం, అంటే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు బాసటగా రైతుల తరఫున ఈ కూటమి ప్రభుత్వానికి, కళ్ళుండి చూడలేని ఈ కూటమి ప్రభుత్వానికి, చెవులుండి వినలేని ఈ కూటమి ప్రభుత్వానికి నాలుగు విషయాలు తెలియజేయాలి. రైతన్నలు పడుతున్న బాధలు, సందట్లో సడేమియా అంటూ బ్లాక్ మార్కెట్లో యూరియా అమ్మే విధానం, ఈ కూటమి పెద్దలు చేస్తున్న అరాచకాలు, అవినీతి తెలియజేయాలని రాష్ట్రం మొత్తం మా పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. డివిజన్ల వారీగా చేయమన్నారు ఈ ప్రోగ్రామ్ని. గూడూరు డివిజన్లో వెంకటగిరి నియోజకవర్గం, గూడూరు నియోజకవర్గం కలిపి ఈ ప్రోగ్రాం చేస్తుంది. రేపు ఉదయం 9 గంటలకి క్లాక్ టవర్ నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వినతి పత్రం ఇవ్వటం జరుగుతుంది. ఎందుకు ఈ ప్రోగ్రాం పెట్టాము అనేది ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, పౌరుడు తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు వరి వేయొద్దు అంటాడంట. మరి ఏం తినాలి? ఆయనకు అలవాటు ఒక హామీ ఇవ్వటం, మాట చెప్పటం, దాన్ని మర్చిపోవటం. దేనికి నిబద్ధత లేదు, ఏ ఒక్క మాట మీద నిలబడరు. కూటమి ప్రభుత్వానే కానీ జరిగేదంతా తెలుగుదేశం హయాంలో జరుగుతుంది, తెలుగుదేశం డైరెక్షన్ ప్రకారం జరుగుతుంది. పంట పండించే అంటే అన్నదాత సుఖీభవ అన్నారు, అన్నదాత పోరని పేరు పెట్టాము. కానీ ఒక వరే కాదు, నిమ్మ, మిర్చి, ఏ పంట తీసుకున్నా కూడా రైతు సంతోషంగా లేడు. రైతు సంతృప్తిగా లేడు అని అంటే ఎక్కడ తప్పుపోతుందని ప్రభుత్వం కూర్చొని ఆలోచించాలి. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
నెల్లూరు జిల్లాలో సంపూర్ణ చంద్రగ్రహణం ముగిసింది. సంప్రోక్షణ అనంతరం సోమవారం ఉదయం తిరిగి ఆలయాలను అర్చకులు తెరిచారు.
ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో కనిపించిన చంద్రగ్రహణం ముగిసింది. గ్రహణ సమయంలో చంద్రుడు అరుణవర్ణంలోకి మారాడు. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో కూడా చంద్రగ్రహణం కనిపించింది. జిల్లాలో 9:56 ప్రారంభమై అర్ధరాత్రి 2:25 దాటాక పూర్తి గ్రహణం వీడింది. 11 గంటల నుంచి అర్ధరాత్రి 12:30 మధ్య సంపూర్ణ చంద్రగ్రహణం కనిపించింది. చంద్రుడు 82 నిమిషాల పాటు పూర్తిగా భూమి నీడన ఉన్నాడు. చంద్రగ్రహణం నేపథ్యంలో జిల్లాలోని అన్ని ఆలయాలను అర్చకులు మూసివేశారు. సంప్రోక్షణ అనంతరం సోమవారం ఉదయం తిరిగి ఆలయాలు తెరుచుకున్నాయి.
ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని కలెక్టర్ ఆనంద్ ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్ లో ఆయన అధికారులతో కలిసి అర్జీదారుల నుంచి వినతులు స్వీకరించారు.
నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని కలెక్టర్ ఆనంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన joint collector K Karthik, DRO Vijay Kumar, DPO Sridhar Reddy, DWAMA PD Ganga Bhavani ఇతర అధికారులతో కలిసి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. జిల్లా నలుమూలల నుండి వచ్చిన వివిధ సమస్యలపైన అర్జీదారులు పెద్ద సంఖ్యలో కలెక్టరేట్కు విచ్చేశారు. అధికారులకి వినతి పత్రాలు అందజేసి తమ సమస్యల్ని త్వరితగతిన పరిష్కరించాలని మొరపెట్టుకున్నారు. ఇందుకు స్పందించిన కలెక్టర్ వేదికలు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
నెల్లూరు కలెక్టరేట్ ఎదుట ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా నాయకులు నిరసన చేపట్టారు. కొనుగోలు కేంద్రాల్ని వెంటనే ఏర్పాటు చేయాలని వారు కలెక్టర్ ఆనంద్కు వినతిపత్రం అందజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం గాలి కొదిలేసిందని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా కమిటీ నేతలు విమర్శించారు. ఈ సందర్భంగా రైతు సంఘం నాయకులు నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ ఆనంద్ను కలిసి రైతుల సమస్యల్ని పరిష్కరించాలని వినతి పత్రం అందజేశారు. అనంతరం రైతు సంఘం ప్రధాన కార్యదర్శి గంగపట్నం రమణయ్య, సిపిఎం నెల్లూరు జిల్లా సెక్రటరీ అరిగెల సాయి మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించాలని డిమాండ్ చేశారు. మద్దతు ధర పుట్టెకి 19,720 రూపాయలకు కొనుగోలు చేయాలన్నారు. రైతులకి యూరియా అందుబాటులో ఉంచాలన్నారు. రైతుల సమస్యలను పరిష్కరించకపోతే నిరసనను ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు, పలువురు రైతులు పాల్గొన్నారు.
తిరుమల అన్న.
అట్టే ఉన్నాను సార్.
నమస్కారం. నా పేరు గంగపట్నం రమణయ్య, రైతు సంఘం జిల్లా కార్యదర్శిని. ఆగస్టు 13వ తేదీ జేసీ గారు మమ్మల్ని పిలిచారు. రైతుల్ని, ఇతర అధికారులందరినీ కూడా పిలిచి ధాన్యం మీద, కొనుగోలు మీద, కొనుగోలు కేంద్రాల మీద ఒక రివ్యూ సమావేశం జరిపారు. ఆ రోజు మేము ఒక రెండు విషయాలు చెప్పాము. మిల్లర్లు దోపిడీ చేస్తారండి, పంట మార్కెట్లోకి ఒక 10 రోజుల్లో రాబోతూ ఉంది. దాదాపు 2.5 లక్షల ఎకరాల్లో ఎడగారు పండించారు. దాదాపు 8 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం బజారు మార్కెట్లోకి వస్తుంది. మీరంతా జాగ్రత్తగా ఉండాలా, అలర్ట్గా ఉండాలా, వ్యవసాయ శాఖని ముఖ్యంగా సివిల్ సప్లైని జాగ్రత్త చేయమని చెప్పినాము. అలాగే అన్నాడు. ఆ తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, ప్రభుత్వం మాకు పర్మిషన్ ఇలా దేనికి, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడానికి, ధాన్యం కొనుగోలు చేయడానికి ఎందుకు అని అడిగాం. టార్గెట్ అయిపోయింది. రాష్ట్రంలో మాకు అవసరమైన ధాన్యాన్ని ఆల్రెడీ కొనుగోలు చేసేసాం ఇతర జిల్లాల్లో, ఈ జిల్లాకు మాత్రం ప్రత్యేకంగా అనుమతులు లేవు అని చెప్పినారు. కానీ మేము అదే నినాదంతో పనిచేస్తూనే ఉన్నాం. 16,000 పుట్టి 850 కేజీలు అయితే 920 కేజీలు తీసుకొని.
దేవుని తల్లి అయిన మరియ తల్లి పట్ల ప్రేమగా మెలగాలని ఒంగోలు విచారణకర్తలు ఫాదర్ డిఎస్ పాల్ సూచించారు. మండల కేంద్రంలోని స్థానిక అరుంధతి వాడలో మేరీమాత జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండల కేంద్రంలో స్థానిక అరుంధతి వాడలో మేరీమాత మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రత్యేక ఆహ్వానితులుగా ఒంగోలు విచారణకర్తలు ఫాదర్ డిఎస్ పాల్ హాజరయ్యారు. విచారణ గురువు వరప్రసాద్తో కలిసి సమిష్టి దివ్యబలి పూజ సమర్పించి భక్తులకు సత్ప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన సందేశమిచ్చారు. దేవుని రక్షణ ప్రణాళికలో భాగంగా లోకరక్షకుడైన క్రీస్తును ఈ లోకానికి అందించి లోకమాతగా కీర్తింపబడిన మరియ తల్లి పట్ల ప్రేమగా మెలగడం వలన భక్తుల జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయన్నారు. మేరీమాత జన్మదిన ఉత్సవ వేడుకలకు హాజరైన వారందరికీ మరియ తల్లి తోడుగా ఉండాలని, తల్లి దీవెనలు పొందాలని ఆకాంక్షించారు. ఈ దివ్యబలి పూజలో విచారణ గురువు వరప్రసాద్, ఫాదర్ రాజ్కుమార్, నల్గొండ మేత్రాసన గురువు యోహాన్ తదితరులు పాల్గొన్నారు.
తన కన్యత్వపు ఘనతను పోగొట్టుకోకుండా నిత్య జ్యోతియును మహాప్రభు అయిన యేసుక్రీస్తును ఈ జగతికి ప్రసాదించును. దివ్య సత్ప్రసాదం మరియు తల్లి, ఈ రెండే మన నమ్మకాలు, మన రక్షణ. కాబట్టి దివ్య సత్ప్రసాదం పట్ల విశేష భక్తి, ప్రేమ మీరు కలిగి ఉండాలి. అలాగే మరియు తల్లి పట్ల కూడా విశేషమైన భక్తి, ప్రేమ కలిగి ఉండాలి. ఇదే ఈరోజు మరి తల్లి మనకి ఇచ్చే సందేశం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అనంతపురంలో డంపింగ్ యార్డుని పరిశీలించిన మంత్రి నారాయణ అక్టోబర్ నాటికి చెత్త లేకుండా చేస్తామని హామీ. వైభవంగా కొనసాగుతున్న వెంకటగిరి పోలేరమ్మ జాతర, అందరినీ అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. ఇమాం మౌజాన్లకు వేతనాలు మంజూరు చేయాలని వైసీపీ నేతలు డిమాండ్. నెల్లూరు కలెక్టరేట్ ఎదుట భారీ నిరసన. అక్రమాలకు అడ్డాగా మారిన దగదర్తి, కోట్ల రూపాయలు విలువ చేసే కలప ఆంఫర్ట్. యూరియాని ప్రభుత్వం అమ్ముకుంటోందన్న నేదురుమల్లి, రేపు రైతు పోరు దీక్షను విజయవంతం చేయాలని పిలుపు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.